నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. ఇప్పుడు వచ్చేటువంటి 24వ తారీఖు నాడు Krishna Angaraka Chaturdashi. ఈ యొక్క ప్రత్యేకత అంటే ఈ తిథి యొక్క ప్రత్యేకత గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా అందరికీ అప్పులు లేకుండా జీవితం సాఫీగా సాగిపోవాలని, అదేవిధంగా ఆనందంగా వాళ్ళ జీవితం గడవాలని చెప్పేసి అందరూ కోరుకుంటారు. కానీ మనలో చాలా మందికి తప్పనిసరి పరిస్థితులలో అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. వాళ్ళు అప్పులు చేస్తుంటారు. ఇక కొంతకాలం తర్వాత ఈ అప్పు తీసి అటు, ఆ అప్పు తీసి ఇటు పెట్టడం, కొన్ని రోజుల తర్వాత అవి తీర్చలేనంత భారంగా మారిపోతూ ఉంటాయి. దీంతో వీళ్ళు అవమానాల పాలయ్యి నలుగురిలో తలెత్తుకోలేకుండా అవమానంతో కాలం వెళ్ళదీస్తుంటారు. అయితే ఇప్పుడు వచ్చేటువంటి Krishna Angaraka Chaturdashi రోజు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పరిహారాలు చేసినట్టయితే ఆ యొక్క అప్పుల బాధ నుండి విముక్తి పొంది, రుణ బాధల నుండి విముక్తి పొందవచ్చు అని చెప్పేసి శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు నేను చెప్పేటువంటి పరిహారాల్ని మీరు పాటించండి. అయితే ముందు Krishna Angaraka Chaturdashi అంటే ఏంటో తెలుసుకుందాం. ఏదైనా ఒక నెలలో బహుళపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి తిథి మంగళవారం నాడు కలిసి వస్తే దాన్ని Krishna Angaraka Chaturdashi అంటారు. అంటే బహుళపక్షంలో వచ్చేటువంటి మంగళవారంతో కూడినటువంటి చతుర్దశిని కృష్ణ అంగారక చతుర్దశిగా పిలుస్తారు. అయితే ఈ యొక్క Krishna Angaraka Chaturdashi ప్రత్యేకత ఏమిటంటే సూర్యగ్రహణంతో సమానమైనటువంటి శక్తి ఈ ఒక్క రోజుకు ఉంటుంది. అంటే సూర్యగ్రహణం రోజు చేసేటువంటి తిథి ఈ యొక్క జపము, హోమము ఇవి ఎలాంటి ఫలితాలు ఇస్తాయో సూర్యగ్రహణం రోజు చేసేటువంటి స్నానము కానీ, దానము కానీ, తర్వాత పితృ కార్యాలు చేసినట్టయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అంత శక్తి కలిగినటువంటి ఒక విశిష్ట తిథి ఈ అంగారక చతుర్దశి. ఈరోజు స్నానము లేదా దానము చేస్తే అట్లాంటి ఫలితాలు కలుగుతాయి. అంటే సూర్యగ్రహణం రోజు చేసేటువంటి ఫలితాలే మనం తీసుకుంటాం. అయితే ఇప్పుడు వచ్చేటువంటి జూన్ 24వ తారీఖు నాడు మంగళవారం ఈ యొక్క Krishna Angaraka Chaturdashi వచ్చింది. అయితే ఈరోజు మనం ఏం చేద్దాం? ఈరోజు ముఖ్యంగా మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడి ఆరాధన కానీ యముని యొక్క ఆరాధన కానీ చేసినట్టయితే లేదా వాళ్ళని పూజించినట్టయితే కలహాలు అంటే గొడవలు, రుణాలు అంటే అప్పులు, ఆరోగ్య సమస్యల నుండి విముక్తి కలిగి వాళ్ళు ఆ పరమేశ్వరి సాయుధ్యాన్ని పొందుతారు. అదేవిధంగా మానసిక స్థితి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఈరోజు చాలా విశిష్టమైన రోజు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒక సంవత్సరం మొత్తము సంకటహర చతుర్థి నాడు చేసేటువంటి పూజలు ఏ ఫలితాన్ని ఇస్తాయో ఈ ఒక్క మంగళవారం నాడు వచ్చేటువంటి బహుళ చతుర్దశి అంత ఫలితాన్ని ఇస్తుందనలో సందేహం లేదు. కాబట్టి ఎవరు అసలు ఈ కుజుడు ఎవరు, అసలు కుజుడి యొక్క పూజ ఎందుకు అని మన విషయాన్ని తెలుసుకుందాము. భూమిపుత్రుడు అంగారకుడు. అంగారం అంటే నిప్పు అని మనం అర్థం చేసుకోండి. కు అంటే భూమి, జ అంటే జన్మించిన వాడు, అంటే భూమి యొక్క పుత్రుడు. ఇతనికే నవగ్రహాలలో కుజుడు అనే పేరు కూడా ఉంది. మంగళుడు అని కూడా అంటారు ఈయనని. మరి 7 వారాల్లో అంటే మనకు వారానికి 7 రోజులు కదా, ఈ 7 రోజుల్లో మంగళవారానికి కుజ భగవానుడు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటాడు. కుజుడు దేని కారకుడు? రోగకారకుడు, రుణకారకుడు, అదేవిధంగా ఉద్యోగ భంగాలు కలుగుతాయి కదా, వాటికి కూడా కుజుడు అధిపతిగా ఉంటాడు. కుజుడి ధ్యానం వల్ల దాంపత్య సమస్యలు అంటే భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి గొడవలు సమసిపోయి సంతాన సంబంధమైనటువంటి రుణ సంబంధమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క కుజుడి ఆరాధన వల్ల బీపీ లాంటి రోగాలు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలి, కొనుక్కోవాలని చెప్పేసి వాళ్ళు కలలు కంటూ ఉంటారు. ఆ సొంత ఇంటి కలను సాకారం చేసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పరిహారాన్ని మీరు చేసి చూడండి. తప్పకుండా మీరు ఆ సొంత ఇల్లు తొందరలో గృహప్రవేశం చేస్తారు. కింద కామెంట్లు పెట్టండి. మనలో చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. కానీ వివిధ కారణాల వల్ల సొంత ఇల్లు అనేది చాలా మందికి ఒక కలలాగా మిగిలిపోతూ ఉంటుంది. మరి వాళ్ళకి అవకాశమే దొరకదు అసలు. ఈ సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా కొనుక్కోవాలి అని చెప్పేసి వాళ్ళ కలలన్నీ కూడా నెమ్మదిగా దూరం అవుతూ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బట్టి దానికి కావాల్సినటువంటి సొమ్ముని ఎంత దాచుకున్నా కూడా అది నిలబడదు. అంటే ఇల్లు కోసం మనం ప్రయత్నం చేసి డబ్బులు దాచిపెడుతూ ఉంటాము, అది వేరే దానికి ఖర్చు అవుతూ ఉంటుంది. మరి అలాంటి సందర్భంలో ఇల్లు కట్టుకునేటప్పటికి లేదా ఇల్లు కొనే సమయానికి అన్ని మిగతా విషయాలన్నీ కూడా మీద పడి ఖర్చులు రెట్టింపయ్యి వేరే విధమైనటువంటి వ్యాపకాల వల్ల ఏదో రకంగా ఇల్లు కొనుక్కోవాలన్న కోరిక వెనక్కి వెళ్ళిపోతుంది. కొంతమంది అయితే ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసి రిజిస్ట్రేషన్ వరకు వెళ్ళి కూడా రిటర్న్ వచ్చేటువంటి వాళ్ళు, అంటే తిరిగి వచ్చేవాళ్ళు నేను చూశాను. అది అంటే ఏదో విధంగా చేజారిపోతుంటుంది. ఇంకా అంతేకాకుండా చాలామంది వాళ్ళ అద్దె ఇంట్లోనే జీవితం గడుపుతూ కాలం వెళ్ళదీస్తుంటారు. మరి అటువంటి వారికి సొంత ఇంటి కల సాకారం అవ్వాలంటే ఈ చిన్న పరిహారం ఒకటి ఉంటుంది. ఒక చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, తప్పకుండా మీకు ఫలితం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, డబ్బులు ఖర్చు పెట్టి చేసేటువంటి పరిహారాలు కావు ఇవి. ప్రశాంతంగా చేసుకునేటువంటి పరిహారాలు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా గృహానికి, అంటే ఇంటికి, రుణానికి, రణానికి, రణం అంటే గొడవలు, కొట్లాటలు, వాటన్నిటికీ అధిపతి ఎవరు? అంగారకుడు లేదా కుజుడు. ఈ యొక్క అంగారకుణ్ణి ఎవరైతే అనునిత్యం అంటే ప్రతిరోజు పూజిస్తారో వాళ్ళకి స్వగృహ యోగం అత్యంత తొందరగా కలుగుతుంది. అదేవిధంగా అద్దె ఇంట్లో నుండి సొంత ఇంటికి వెళ్ళేటువంటి భాగ్యం కూడా వీళ్ళకు కలుగుతుంది. అందుకని అంగారకుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాల్సి ఉంటుంది. మరి ఈ కుజుడి యొక్క ఆరాధన ఎలా చేయాలి? అన్నింటిలోనూ ఈ ముఖ్యంగా అంటే ఇప్పుడు వచ్చేటువంటి బహుళ చతుర్దశి లేదా Krishna Angaraka Chaturdashi విశేష తిథి నాడు వీలైనంత వరకు అంటే ఎలా చేయాలి అని చెప్తున్నాను. వీలైనంత వరకు తెల్లవారుజామునే నిద్రలేవండి. తెల్లవారుజామునే నిద్రలేచి వాళ్ళు వాళ్ళ వాళ్ళ కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకొని ఇంట్లో అంత శుచిగా పెట్టుకోండి. శుచిగా పెట్టుకొని ఉదయాన్నే అంటే ఎరుపు రంగు పువ్వులతో కృష్ణ భగవానుణ్ణి లేదా కుజ భగవానుణ్ణి లేదా నృసింహస్వామి యొక్క ఆరాధన లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినట్టయితే తప్పకుండా ఫలితం వస్తుంది. అది కాకుండా Krishna Angaraka Chaturdashi వ్రతం అనేది ఒకటి ఉంటుంది. ఇది భవిష్యోత్తర పురాణంలో దీని గురించి వివరణ ఉంది. అది వీలైతే ఆ యొక్క వ్రతం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇక ప్రతి సంవత్సరం వచ్చేది అంటే వస్తే వస్తుంది, లేకపోతే లేదు. అలా ఆగలేమనుకునే వాళ్ళు ప్రతిరోజు కూడా మంగళ భగవానునికి అంటే కుజ భగవానునికి జస్ట్ ప్రదక్షిణ చేసుకోండి, సరిపోతుంది. ఆ యొక్క కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినా కూడా మీకు సమానమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అది కాకుండా గృహయోగం కలుగుతుంది, రుణ విమోచనము కలుగుతుంది, దీనిలో సందేహమే లేదు. ఇక ఏం చేయాలి? మందార పూలతో అర్చించాలి. అంటే కుజ భగవానుణ్ణి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారిని లేదా నృసింహస్వామి వారిని మందార పూలతో, అంటే హైబ్రిడ్ మందార కాకుండా మన పూర్వకాలంలో ఉండేటువంటి మందారాలు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకొని వాటితో వీలైతే అష్టోత్తర శత నామావళిని పఠించుకుంటూ ఆ స్వామివారి యొక్క ఆరాధన మీరు చేయండి. ఖచ్చితంగా మంగళవార నియమాలు పాటించాల్సి ఉంటుంది. అయితే ఈ మంగళవార నియమాలు ఏమిటి, ఎలా ఉండాలి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. మంగళవారం రోజు ఏ ఇంట్లో అయితే ఈ యొక్క మంగళవార నియమం పాటిస్తున్నారో వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా కందిపప్పు తినకండి. కందిపప్పు మంగళవారం నాడు తినకుండా ఉండండి. అది కాకుండా మద్యము, మాంసము కూడా మానివేయాలి. అదేవిధంగా ఎరుపు రంగుకు సంబంధించినటువంటి ఫలాల్ని తినకూడదు. ఎరుపు రంగు ఉన్నటువంటి పళ్ళు ఎట్టి పరిస్థితులలో మంగళవారాలు మానివేయండి. కానీ అవి దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు.
అంటే దానం చేయొచ్చు లేదా భగవంతుని నైవేద్యంగా పెట్టవచ్చు. కానీ వాళ్ళు అది తినకూడదు. ఆ విధంగా అంగారకుడి యొక్క అనుగ్రహం కోసం మీరు ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా గృహయోగము కలుగుతుంది. ఇందులో సందేహం లేదండి. అది కాకుండా ఇల్లు కట్టుకోవాలి లేదా ఇల్లు కావాలి అనుకుంటే కేవలము ఈ యొక్క అంగారకుడు అంటే కుజబలమేతో పాటు గురుబలం కూడా చూడాల్సి ఉంటుంది. ఈ రెండు బలాల్ని మీరు ఒకసారి మీ దగ్గర ఉండేటువంటి పురోహితుడితో లేదా జ్యోతిషవేత్తతో ఒక్కసారి చర్చించుకొని దాని విధంగా చూసుకున్న తర్వాత బలం పెంచుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా దాని ఫలితం ఉంటుంది. ఇంకా Krishna Angaraka Chaturdashi నాడు ఇంకా ఈ విధంగా కూడా చేయొచ్చు. నేను చెప్పాను కదా, తెల్లవారుజామున నిద్రలేవాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. వీలైతే అందరూ కూడా స్నానం చేసేటప్పుడు బకెట్లో, అంటే వాళ్ళు ఇప్పుడు నది స్నానాలు లేవు కాబట్టి బకెట్లో కొద్దిగా ఎరుపు రంగు పువ్వులు వేసుకోండి, కొద్దిగా కుంకుమ నీళ్లు, అంటే కొద్దిగా కుంకుమ వేసుకొని గంగే చమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పేసి దండం పెట్టుకుంటూ గంగా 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 అని చెప్పుకుంటూ ఎర్ర పూలు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేసినట్టయితే ఆ యొక్క కుజ భగవానుడికి ఎంతో ప్రీతి కలుగుతుంది అని చెప్తారు. అది కాకుండా సూర్య భగవానుడు కూడా ఈ ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు నీళ్లతో స్నానము ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అది కాకుండా ఈ స్నానము నవగ్రహాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి అంగారకుడికి అత్యంత ప్రియ స్నానంగా భావిస్తారు. కాబట్టి ఇలా చేయడం వల్ల సూర్యుడి యొక్క అనుగ్రహము, దాంతోపాటు అంగారకుడి యొక్క కటాక్షము కలుగుతుంది. అంతేకాకుండా వైవాహిక దోషాలున్న వాళ్ళు కూడా, అది కాకుండా ఇంకెవరన్నా వివాహ సంబంధమైనటువంటి బాధలతో ఉన్న వాళ్ళు కూడా వాళ్లకు ఫలితాలు కలుగుతాయి. ఇంకా స్నానం చేసిన తర్వాత ఇలా చేసినట్టయితే ఇంకా కూడా ఫలితాలని ఎక్కువ తీసుకోవచ్చు. ఏం చేయాలి? స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు తీసుకొని నీళ్లల్లో, అంటే రాగి చెంబులో తీసుకున్నటువంటి నీళ్లల్లో కొద్దిగా రంగు పూలు, అంటే ఎరుపు రంగు పూలను వేసి, వీలైతే కొద్ది కుంకుమ పువ్వు వేసి, ఎండుమిరపకాయల గింజల్ని కొన్ని వేసి, తూర్పుకు అభిముఖంగా నిలబడి, అంటే తూర్పుకు ఎదురుగా నిలబడి ఓం గృహిణీం సూర్య ఆదిత్య ఓం అని చెబుతూ భగవానునికి, అంటే సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించి అక్కడ ఉన్నటువంటి నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు తీసుకెళ్ళి మొక్కలకు పోయాలి. అంటే సూర్య భగవానికి అర్ఘ్యం ఇవ్వాలి మంత్రంతో. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి మొక్కలకు నీళ్ళు పోయాలి. మందార మొక్కకు పోసినట్టయితే ఫలితం ఎక్కువ ఉంటుంది. ఇలా 12 సార్లు చేయాలండి. 12 సార్లు జపించి సూర్య భగవానుడికి నీటిని అర్ఘ్యంగా సమర్పిస్తే తప్పకుండా వాళ్ళకందరికీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఈరోజు అంటే Krishna Angaraka Chaturdashi నాడు పితృతర్పణము ఇచ్చినట్టయితే, పితృదేవతలకి తర్పణం చేసినట్టయితే మామూలు రోజు కంటే ఎక్కువగా ఫలితాన్ని తీసుకుంటారు. ఎందుకంటే ఈరోజు యముని పూజ కూడా చేసుకోవాల్సి ఉంటుంది Krishna Angaraka Chaturdashi నాడు. అది కాకుండా ఈరోజు బ్రాహ్మడికి గోధుమలు దానమిచ్చి గోధుమలు దానమిచ్చినట్టయితే ఈ సంవత్సర కాలంలో ఆ యొక్క వ్యక్తికి జాతకంలో రవి బలం గనక లేకపోతే ఆ బలం సమకూరుతుంది. అది కాకుండా రవి బలం పెరుగుతుంది. అంతేకాకుండా ఇలా దానం చేసి రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదివినట్టయితే వాళ్ళ వాళ్ళ రుణ బాధలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు. ఇది శాస్త్రవాక్యంగా చెప్తున్నాను, నా మాట కాదు. ఇది భవిష్యోత్తర పురాణంలో చాలా వివరంగా, విస్తారంగా ఈ యొక్క వ్రత కల్పాన్ని వివరించి చెప్పడం జరిగింది. అది కాకుండా యమదీపం వెలిగించండి వీలైతే. యమదీపం వెలిగించినట్టే ఈ దోషాలన్నీ పోతాయి. Krishna Angaraka Chaturdashi నాడు ఇంట్లో దక్షిణ దిశగా, దక్షిణం వైపుగా ఒక దీపాన్ని వెలిగించి 8 వత్తులు కలిపి ఒక వత్తిగా చేయండి. ఒక వత్తి చేయండి. 8 వత్తులు కలిపి ఒక వత్తిగా చేయండి. చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించినట్టయితే తప్పకుండా మంచి జరుగుతుంది. దీన్ని యమదీపం అని పిలుస్తారు. ఈ దక్షిణ దిశగా ఈ దీపం పెట్టడం వల్ల ఆ ఇంట్లో కలిగేటువంటి అపమృత్యు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా యమబాధలు తొలగిపోతాయి. ఇక ఇంతేకాకుండా కందులను ఎర్రటి వస్త్రంలో మూటగట్టి దానం చేయాలి. ఇలా చేస్తే కందులు కానీ కందిపప్పు కానీ దానం చేసినట్టయితే ఈ యొక్క అప్పుల బాధలు తొలగిపోతాయి. ఏదైనా వివాహ సంబంధమైనటువంటి ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. అంతేకాకుండా సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఇక వచ్చేటువంటి 24వ తారీఖు నాడు ఈ యొక్క విషయాన్ని, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలని కూడా చేసుకుని తప్పకుండా ఫలితాలు తీసుకోండి. కుజుడి యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కుజుడి అనుగ్రహం కొరకు ఈ మంగళవారం నాడు స్వామివారిని స్మరించవలసినటువంటి కొన్ని మంత్రాలని మీకు చెప్పి ఈ వీడియోని ముగిస్తాను. ఇది ఏమిటంటే ఓం భౌమాయ నమః, భౌమాయ నమః. రెండవది ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః. మూడవ మంత్రం ఏమిటి? ఓం రుద్రాయ నమః, ఓం రుద్రాయ నమః. ఈ మంత్రాలు పఠించండి. ఇక కుజుడి అనుగ్రహమే కావాలనుకోండి, కుజుడి అనుగ్రహం కొరకు ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శిస్తూ ఉండండి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క భుజంగ స్తోత్రం అని ఉంటుంది, అది దాన్ని పఠించండి, దాన్ని స్మరించండి, దాన్ని చదవండి. తప్పకుండా ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆ ఆరాధన చేయడం వల్ల కూడా మీకు రుణ బాధలు తొలగిపోతాయి. ఇంకా మూడవది ఏమిటి? మంగళవారానికి కేతువు కూడా అధిష్టాన దేవంగా ఉంటాడు. కేతువుకు అధిష్టాన దేవత విఘ్నేశ్వరుడు మరియు నాగదేవత లేదా సర్పాలు ఉంటాయి. మరి కేతుగ్రహ అనుగ్రహము కలిగితే లాభం ఏంటంటే గర్భస్రావాలన్నీ కూడా నివారించబడతాయి. కాబట్టి ఈ రోజు అంటే మంగళవారం నాడు కేతువు మంత్రాలు కూడా మనము పఠించవచ్చు, చదవవచ్చు. ఇదేమిటి? ఓం కేతవే నమః, ఓం కేతవే నమః. రెండవ మంత్రం ఏమిటి? ఓం సర్పేభ్యో నమః, ఓం సర్పేభ్యో నమః. మూడవ మంత్రం ఓం గంగణపతయే నమః, ఓం గంగణపతయే నమః. ఈ యొక్క శ్లోకాల్ని, ఈ యొక్క చిన్న మంత్రాన్ని పఠించినట్టయితే, ఈ అక్షరాల్ని పఠించినట్టయితే కేతువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, వినాయకుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అది కాకుండా మనకి ఎవరైనా గర్భదోషాలు ఉంటే, గర్భస్రావాలు అవుతుంటే వాళ్లకు ఇవి తొలగిపోతాయి. ఇంకా అంతేకాకుండా వీలైతే కనుక కేతు కాలము లేదా యమగండ కాలం అని ఉంటుంది. మంగళవారం నాడు 9 గంటల ఉదయం 9 గంటల నుండి 10:30 మధ్య వినాయకుని గుడికి వెళ్ళిపోండి. గర్భస్రావాలు అయ్యేవాళ్ళు అక్కడ కూర్చొని చక్కగా గణపతి యొక్క స్తోత్రాల్ని పఠించండి. తప్పకుండా ఈ గర్భానికి సంబంధించినటువంటి దోషాలు తొలగిపోతాయి. ఇంకా మంగళవారాలు ముఖ్యంగా లోహాలు, ఔషధం అంటే మందులు, అగ్ని, విద్యుత్, క్రీడా కార్యకలాపాలకు ఇవి చేయడానికి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పడం జరుగుతుంది. కొత్త పనులకు, ప్రయాణాలు చేయడానికి మాత్రం అనుకూలమైనటువంటి కాలం కాదు. తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే కొద్దిగా జాగ్రత్తగా వెళుతూ ఉండండి. అంతేగాని ముఖ్యంగా మంగళవారం నాడు దక్షిణ దిశగా ప్రయాణము కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా గొడవలు, ప్రమాదాలు మరియు ఆరోగ్యం పట్ల ఈ యొక్క మంగళవారం, ముఖ్యంగా Krishna Angaraka Chaturdashi నాడు వచ్చే మంగళవారం నాడు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చాలు. ముఖ్యంగా కుజుడి యొక్క బలం లేని వాళ్ళు ఈ యొక్క ఆరాధన చేస్తూ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి, లేదా గోధుమ రంగు దుస్తుల్ని ధరించి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేయండి. అదే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. తలకు నూనె రాసుకొని తలంటు స్నానం మాత్రం ఎట్టి పరిస్థితులలో చేయకండి. ఎందుకంటే గొడవలు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. ఇవన్నీ ఇలాంటి ఉపాయాలతో మీరు మీ జీవితాన్ని సాఫీగా సాగించుకుంటూ ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. నమస్కారం.